ఓకే వాళ్ళు మీకు ఒక బ్రాండ్ ఏదన్నా ఉందా? సార్ జిఎస్టి కడతారు అలా కాదు మీరు చేసే ప్యాకింగ్ ఏమి ఉండదు ఓన్లీ తెల్ల తెల్లగా సంచుల సంచుల గా వాళ్ళు చేసుకుంటారు డిమాండ్ మార్కెట్ సార్

అంటే ఇవి మంచి భార్యాభర్త ఇద్దరు చేస్తారు కదా పదిహేను ఇరవై ఏళ్ళు వస్తాయి తెచ్చి ఇక్కడ చేసి మరి మీరే పోనరు దీనికి

సైజ్ డైరెక్ట్ ఉన్నారు కానీ వర్కౌట్ బాలేదో ఉన్నారు రాజీ వాళ్ళు వచ్చి చెప్పి ప్రోత్సా కానీ ఏంటంటే ఫ్రంట్ సైడ్ పెట్టొచ్చు బ్యాక్ సైడ్ పెట్టారు మరి ఇప్పుడు మీరు చేసుకోలేరా దాన్ని సరిగ్గా ఇప్పుడు రెక్పై చేసేది సరి పౌడర్ ఉంది అమ్మా పెట్టింది మాత్రం ఫ్యూచర్ ప్రొడక్షన్ కెపాసిటీ ఇప్పుడు ఓన్లీ దట్ ఎలక్ట్రిసిటీ పాయింట్లోనే ఇంకా మీరు చేయలేకపోతున్నారు వేస్తారు అది పైకి వెళ్తుంది ప్యాకింగ్ అది ఇది మీ బ్రాండ్ ఇది ఒకటి చూద్దాం మాట్లాడతాను ఓకే మనం ఎఫ్ఎంఈ అనే స్కీమ్ లో ప్రధానమంత్రి ఫార్మలైజేషన్ ఆఫ్ మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ అనేటువంటి స్కీమ్ లో ఎవరైతే బెనిఫిషరీసు ఆ స్కీమ్ ని అవైల్ చేసుకొని వాళ్ళు ఆ బిజినెస్ చేస్తూ వాళ్ళు లాభసాటిగా ఉన్నారా నష్టాల్లో ఉన్నారా అసలు ఎలా జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో చూసి వాళ్ళు మంచి లాభాల్లో ఉన్నారా లేక కష్టాల్లో ఉన్నారా అనేటువంటిది తెలుసుకోవాలని చెప్పి నేను మా జిల్లా అధికారులు డిఆర్డిఏ సైడ్ నుంచి తర్వాత మన బ్యాంకింగ్ సైడ్ నుంచి సర్పు డిపార్ట్మెంట్ నుంచి అందరం కూడా కలిసి ఇక్కడ వచ్చాం సో వచ్చినప్పుడు మరి మొట్టమొదట ఒక యూనిట్ చూసాం వేరుశనగ పప్పుల్ని గ్రేడింగ్ చేసి మార్కెట్ చేసేటువంటిది ముందు కాయల్ని వలచడం వలిచిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేయటం గ్రేడింగ్ చేసిన దాన్ని మార్కెట్ చేయటం అక్కడ సుమారుగా పది మంది మనకి ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది వాళ్ళకి పది మందికి వాళ్ళు పర్మనెంట్గా అక్కడ పనిచేస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది అదేవిధంగా ఏ ఏ ఫ్యామిలీ అయితే దాని మీద వర్కౌట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి లాభాలే వస్తున్నాయి వాళ్ళు సంతృప్తికరంగా సాటిస్ఫాక్టరీగా ఉన్నారు సో ఆ యూనిట్ చూసినప్పుడు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది చాలా బాగుంది మరి రెండో యూనిట్ మనము మిర్చి పౌడర్ సంబంధించింది చూసినప్పుడు ఇక్కడ చూస్తే మరి వీళ్ళు ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హై టెక్నాలజీ మంచి హై ఎక్విప్మెంట్ పెట్టుకున్నారు అట్లానే వాళ్ళకున్న ఫెసిలిటీస్ కూడా చూసినప్పుడు వాళ్ళ ఓన్ బిల్డింగ్ కాబట్టి మంచి గుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ వాళ్ళ ప్రాబ్లం అంతా ఎలక్ట్రిసిటీ అనేది వాళ్ళకు సమ్ టెక్నికల్ ఇబ్బందుల వల్ల వాళ్ళు కన్జంప్షన్ అంతగా చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకి నెలకు లక్ష యాభై వేల రూపాయలు బిల్ రావటం ఆ సమస్యతో వాళ్ళు కొంచెం ఇప్పుడు స్టాల్ అయ్యారు సో దాన్ని కూడా మనం పరిష్కారం చేసి మళ్ళీ వాళ్ళని రన్ చేసుకునే విధంగా హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది సో ఈ విజిట్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే మరి ఈ ఈ ప్రధానమంత్రి ఫార్మలైజేషన్ చేసిన మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ అనే యూనిట్స్ వాస్తవానికి క్షేత్రస్థాయిలో చూసినప్పుడు లోకల్గా ఏవైతే అగ్రికల్చర్ ప్రొడ్యూసర్స్ వస్తాయో వాటిని కన్జూమ్ చేసుకుంటూ ఒక ఒక వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్ని మార్కెట్లోకి పంపించేటువంటి విధానంలో అటు రైతులకి ప్రయోజనంగా ఉంటుంది లోకల్గా పర్చేజెస్ పెరుగుతాయి అదేవిధంగా ఎవరైతే ఈ పిఎఫ్ఎఫ్ ఎఫ్ఎంఈ స్టార్ట్ చేసుకుంటారో ఆ ఎంటర్ప్రెన్యూర్స్కి అవి లాభాలు ఇస్తాయి అట్లానే లోకల్గా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది ఇదంతా కూడా ఒక మంచి యాక్టివిటీ సో వీటిని మనము ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ ప్రకారంగా కూడా వీటిని మరింత మనం విస్తృతంగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ముందుగా ఒక నాలెడ్జ్ స్టడీ లాగా మేము ఆబ్జెక్టివ్ ఈరోజు రావడం అనేది సో ఈ ఇన్పుట్స్ తీసుకొని తదుపరి మేము సమీక్షలు చేసేటప్పుడు వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయి దాన్ని మరింత వేగంగా మరింత విస్తృతంగా ఎలా మనము ఫీల్డ్లోకి తీసుకెళ్లాలి అనేటువంటి విషయానికి ఈరోజు నాలెడ్జ్ అనేది మేము ఉపయోగిస్తాం